AP DSC 10th class textbook Telugu practice bits. First question, జడ్డు అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ తెలివి, ఆప్షన్ బి సోమరి, ఆప్షన్ సి అమాయకుడు, ఆప్షన్ డి నీడ. కరెక్ట్ ఆన్సర్ సోమరి. జడ్డు అనగా అర్థం ఏంటంటే సోమరి. నెక్స్ట్ క్వశ్చన్, పాటి అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ న్యాయము, ఆప్షన్ బి అన్యాయము, ఆప్షన్ సి జ్ఞానము, ఆప్షన్ డి చిగురు. పాటి అనగా న్యాయమని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, భుజగము అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ ఎలుక, ఆప్షన్ బి నెమలి, ఆప్షన్ సి ఉడత, ఆప్షన్ డి పాము. కరెక్ట్ ఆన్సర్ పాము. భుజగము అనగా అర్థం ఏంటంటే పాము అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, అస్థి అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ పులి, ఆప్షన్ బి రాబందు, ఆప్షన్ సి ఏనుగు, ఆప్షన్ డి పావురం. కరెక్ట్ ఆన్సర్ ఏనుగు. అస్థి అనగా అర్థం ఏమిటంటే ఏనుగు అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, ముదము అనగా అర్థం ఏమిటి? ముదం అనగా ఆప్షన్ ఏ విచారము, ఆప్షన్ బి సంతోషము, ఆప్షన్ సి సత్యం, ఆప్షన్ డి అన్యాయం. కరెక్ట్ ఆన్సర్ సంతోషం. ముదము అనగా సంతోషమని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, క్షితి అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ అరణ్యము, ఆప్షన్ బి సముద్రము, ఆప్షన్ సి ఆకాశము, ఆప్షన్ డి భూమి. కరెక్ట్ ఆన్సర్ భూమి అని అర్థం. క్షితి అనగా భూమిని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, ఘటము అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ దెబ్బ, ఆప్షన్ బి గృహం, ఆప్షన్ సి కొండ, ఆప్షన్ డి కుండ. కరెక్ట్ ఆన్సర్ కుండ. ఘటము అనగా కుండ అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, నెమ్మి అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ నాగలి, ఆప్షన్ బి పాలపిట్ట, ఆప్షన్ సి నెమలి, ఆప్షన్ డి పిచ్చుక. నెమ్మి అనగా అర్థం ఏంటంటే నెమలి అని అర్థం. నెమలి అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, బిసక్కు అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ బిచ్చగాడు, ఆప్షన్ బి శాస్త్రవేత్త, ఆప్షన్ సి వైద్యుడు, ఆప్షన్ డి లాయర్. బిసక్కు అనగా వైద్యుడు అని అర్థం.
నెక్స్ట్ క్వశ్చన్, దురితము అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ పాపము, ఆప్షన్ బి పుణ్యము, ఆప్షన్ సి నరకం, ఆప్షన్ డి నాశనం. కరెక్ట్ ఆన్సర్ పాపం. దురితము అనగా పాపమని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, పెను అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ గొప్ప, ఆప్షన్ బి చిన్న, ఆప్షన్ సి పండితుడు, ఆప్షన్ డి పామరుడు. కరెక్ట్ ఆన్సర్ పెను అనగా అర్థం గొప్ప అని అర్థం పెను అనగా. ఇవి కొన్ని ముఖ్యమైన 10th class textbook అర్థాలు, DSCకి ఎంతగానో ఉపయోగపడతాయి. Thank you.